Hi friends, welcome back to ismart Rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ సున్నుండలండి. ఇవే సున్నుండలు అనుకుంటున్నారు, ఉలవ సున్నుండలండి. ఎప్పుడైనా ఈ పేరు విన్నారా, తిన్నారా లేదో నాకు కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. ఇది మా చిన్నప్పుడు ఎక్కువగా చేసి పెట్టేవాళ్ళు మా అమ్మాలు. అలాగే ఎన్నో పోషకాలు ఉన్నది, పిల్లలకేంటి పెద్దలకేంటి ఉలవలు చాలా మంచి పోషకాలు ఉన్నదండి. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు ఎక్కువ ఉలవలు తింటే వెయిట్ లాస్ బేగ అవుతారండి. చూసారు కదా ఎంత బాగున్నాయి చూడండి. ఎలా చేశానో ఏంటో ముందుగా పూర్తిగా వీడియో చూడండి. చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కొత్త వాళ్ళు మా వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తేనే మన వీడియో ముందుకెళ్తుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామా. ముందుగా ఒక గ్లాసుడు ఉలవలు వేపుకోవాలండి. ఇలా వేపుకోవాలి. ఇందులో నల్ల ఉలవలు తెల్ల ఉలవలు ఉంటాయన్నమాట. ఇవి తెల్ల ఉలవలు అనమాట. వేగిన తర్వాత ఇలా ఉంటాయి. నల్ల ఉలవలు కూడా చాలా మంచిదండి. మాకు ఇక్కడ దొరికేవి తెల్ల ఉలవలు అనమాట. చూసారు కదా, ఒక గ్లాసుడు ఇలా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మినప్పప్పు అండి, ఇది కూడా ఒక గ్లాసుడు దోరగా వేయించుకొని వేపుకొని పక్కన పెట్టుకోవాలి. అవి చల్లారినాక ఇలాగా మిక్సీలో పిండి పట్టుకోవాలి. అదే ఎక్కువైతే మిల్లు బయట మిల్లు పట్టించాలి. ఒక గ్లాసు కనుక నేను మిక్సీలో పట్టాను. మరీ ఎక్కువ మెత్తగా కాకుండా లైట్గా ఎలా అంటే గరుగ్గా ఉండేటట్టు పిండి ఆడుకోండి. ఇప్పుడు దానికి ఒక గ్లాసు ఉలవలు, ఒక గ్లాసు మినప్పప్పు కాబట్టి నేను గ్లాసున్నర షుగర్ తీసుకుంటున్నానండి. మీకు ఎక్కువ స్వీట్ కావాలంటే రెండు గ్లాసులు అయితే స్వీట్ సరిపోతుంది. ఇలాగే సరిపోతుందండి. మీకు ఎక్కువ కావాలంటే రెండు గ్లాసులు వేసుకోండి. అది కూడా మిక్సీ పట్టుకోవాలి. మొత్తం అంతా ఇలా కలుపుకోవాలండి. ఉలవ పిండి, అలాగే మినపపిండి, షుగరు మొత్తం ఇవి పౌడర్ చేసుకున్నాం కదా, ఇలా కలుపుకోవాలి. దీనికి నెయ్యి ఒక గ్లాసుడండి. చూసారు కదా, ముందుగా వెచ్చబెట్టుకున్నాను. గోరు వెచ్చగా ఉండేటప్పుడు ఇలా వేసుకోండి. వేసుకొని మీకు ఉండ సైజు, మనకి సున్నుండ ఏ సైజు కావాలంటే ఆ సైజు చుట్టుకోండి. పెద్ద సైజు కొంతమంది చుట్టుకుంటారు, మీడియం సైజు మనం చుట్టుకుందాం. చాలా బాగుంటాయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకి పెద్దలకి అందరికీ ఇష్టంగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ ఈ సున్నుండలు తింటామంటారండి, అంత టేస్టీగా ఉంటుంది. నాకు తెలిసి ఎవరికి ఉలవ సున్నుండలు తెలియదు అనుకుంటున్నాను. ఒకవేళ తెలిస్తే కంపల్సరీ కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇలా ఒక్కొక్కటిగా చేసుకొని ప్లేట్లో పెట్టుకుందాం.
ఇవి ఎన్ని రోజులైనా నిలవ ఉంటాయండి, పాడవడం అంటూ ఉండదు. మనం అన్నీ వేపుకొని చేసుకున్నాం కదా, మినప్పప్పు వేపాం, ఉలవలు వేపుకున్నాం, చక్కగా ఇది పాడవడం అంటూ ఉండదండి. ఎన్ని రోజులైనా చక్కగా ఉంటాయి ఈ ఉండలు. నెయ్యి ఒకటి వేసాం కనుక ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఇది రోజుకి ఒకటి పిల్లలకి ఇచ్చారంటే ఒంటికి చాలా మంచిదండి. చూసారు కదా, మన సున్నుండలు రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకుంటారని వీడియో షేర్ చేస్తున్నాను. హెల్త్కి చాలా మంచిది, ఎన్నో పోషకాలు ఉన్నాయి ఇందులో.
కొంచెం దించు, కొంచెం
నువ్వు కొద్ది పైకి ఎత్తమ్మా.
చూసారు కదా చక్కగా ఎలా వీడిందో.
చిన్న దించండి, ఇంకా దించండి.
నెయ్యి కరెక్టే సరిపోయిందండి, షుగరు నెయ్యి కరెక్టే సరిపోయింది.
అది
మీరు కూడా ఇలాగే వేసుకోండి.
ఇది పెట్టండి ఇంకా
స్వీట్ ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, అంటే రెండు గ్లాసులు సరిపోద్ది.
ఉమ్.
బెల్లంతో అయితే ఇంకా బాగుంటాయండి, బెల్లం కూడా అదే కొలత అనమాట. ఇంకంతే ఫ్రెండ్స్, మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
సూపర్.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కిందకి పెట్టండి చెయ్యి.
ఉమ్.
చిన్ననాటు లడ్డూలండి ఇవి.
ఉమ్.
Thank you for watching.
చాలు.
మళ్ళీ మంచి వీడియోతో వస్తా friends. Thank you for watching. Bye friends. మీరు చేసుకుని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అంటూ మర్చిపోకండి. అలాగే ఒక లైక్ కూడా చేసుకోండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేస్తేనే మన ఛానల్ ముందుకు వెళ్తుందంటే తప్పనిసరిగా లైక్ మటుకు మర్చిపోకండి ప్లీజ్ ఫ్రెండ్స్. సరేనా? Bye. Thank you.